రూప స్కూల్లో తన ఇద్దరు పిల్లలకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక అదే సమయంలో దీపక్ తన తల్లితో రౌడీలను తీసుకొని కారులో స్కూల్ దగ్గరికి వస్తాడు. ఇక రూప చంటికి చేతి కడగడానికి పక్కకు తీసుకెళ్తుంది. బంటి అన్నం తింటూ ఉంటాడు. వెంటనే దీపక్ తన ముఖానికి కర్చీఫ్ కట్టుకొని బంటి దగ్గరికి వచ్చి బంటిని ఎత్తుకెళ్తారు. చంటి చూసి రూపకు మమ్మీ మమ్మీ అంటూ బంటి వైపు చూపిస్తాడు. ఇక వెంటనే రూప బంటి అంటూ అరుస్తూ దీపక్ వాళ్ళ వెంట పడుతుంది. దీపక్ బంటిని కారులో ఎక్కించుకొని వెళ్ళిపోతాడు. కారు వెనక రూప బంటి అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. బంటిని కిడ్నాప్ చేసిన కారు ఎదురుగా రాజు బైకులో వస్తూ ఉంటాడు. బంటి రాజును చూసి నాన్న అని గట్టిగా అరుస్తాడు. రాజుకు బంటి ఎంత పిలిచినా వినబడదు. కారు వెనక ఉన్న రూపను కూడా రాజు గమనించకుండా వెళ్తాడు. ఇక బంటి అరుస్తూ కారు కిటికీలో నుంచి దూకేస్తాడు. కారు ఆగకుండా వెళ్ళిపోతుంది. బంటి కింద పడిపోతాడు. రూప ఏడుస్తూ బంటి దగ్గరికి వచ్చి బంటి ఏమైంది, కళ్ళు తెరువు అని బంటిని దగ్గరికి తీసుకుంటుంది. కానీ బంటి స్పృహలో ఉండడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.